Hello hi friends, welcome to my YouTube channel Chandu Kushi vlogs. Friends, ఈరోజు వీడియో ఏంటంటే ఇక్కడ మా షెడ్లో పల్లె వెలుగు బస్సులు అనేవి రెండు రెడీ అయినాయి. ఈరోజు డెలివరీ అయ్యి చూడండి ఎలా రెడీ అయినాయి. పెయింటింగ్ అయ్యేసరికి మొత్తం వర్క్ మొత్తం అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, స్టార్టింగ్ ఫుట్ బోర్డ్ అనేది ఎలా ఉంది, లోపల సీట్ల వర్క్ కానీ కొత్తగా బస్సు రెడీ అయిన తర్వాత ఎలా ఉందో ఒకసారి చూడండి. వీడియో ఫుల్ వీడియో చూడండి. సీట్లు ఫిట్టింగ్ అయినా చూసే ఎలాగైనాయో మన కొత్తగా బస్సు అనేది రెడీ అయినది ఇలాగ అయ్యిద్ది. ఈరోజు రెండు పల్లె వెలుగులు రెడీ అయినాయి. ఈరోజు డెలివరీ అయితే లోపల బస్సు లోపల ఎలా ఉంది ఫ్రెండ్స్. వర్క్ అనేది మాత్రం మంచి పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్రతి వీడియోలో చెప్తాను నేను, ఎందుకంటే వర్క్ బాగుంటుంది కాబట్టి వర్క్ అనేది బాగుంటుందని చెప్తాను. మన విజయవాడ దుర్గారావు మేస్త్రి షెడ్ అంటే ఇక్కడ వర్క్ అనేది మాత్రం మంచి పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎదర డ్రైవర్ దగ్గర లోపల అనేది ఇలా ఉంది ఫ్రెండ్స్ వర్క్. ఈరోజు డెలివరీ అయ్యి ఇంకా పల్లె వెలుగు ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా చూసే స్టిక్కరింగ్ వర్క్ కూడా ఇలా ఉంది. ఫ్రంట్ అనేసరికి ఇలా వచ్చింది. మా వీడియోలు చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఎన్నో వస్తూ ఉంటాయి. Please subscribe my YouTube channel. చూస్తున్నారు వీడియోలు, నచ్చితే ఒక లైక్ కూడా కొట్టండి. స్టిక్కరింగ్ వర్క్ కూడా చూడండి ఎలా ఉందో, మంచి పర్ఫెక్ట్ వర్క్ మొత్తం ఇక్కడ. షెడ్ వీడియోలు అనేవి వచ్చాయి. మన సపోర్ట్ అనేది బాగానే ఉంటుంది ఫ్రెండ్స్, ఇలాగే సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియో వస్తుంది, అది మన హైటెక్ బండి రెడీ అవుతుంది, ఆ వీడియో పెడతాను. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను నేను. చూస్తున్నారుగా, నెక్స్ట్ వీడియో మొత్తం చాలా బాగుంటుంది. హైటెక్ బండి ఒకటి రెడీ అవుతుంది, హైటెక్ బండి వీడియో పెడతాను. ఇక బ్యాక్ సైడ్ స్టిక్కరింగ్ అనేది ఎలా ఉంది ఫ్రెండ్స్. ఈ రెండు ఈరోజు డెలివరీ అయిపోతాయి, వెళ్ళిపోతున్నాయి, అయిపోయింది వర్క్ అంతా అయిపోయింది. మా వీడియోలు కనుక నచ్చితే మాత్రం సపోర్ట్ చేయండి friends. Please support my YouTube channel. Next video కోసం చూడండి, నెక్స్ట్ వీడియో చాలా బాగుంటుంది. అది హైటెక్ బండి రెడీ అవుతుంది, ఆ వీడియో తీస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. సైడ్ వర్క్ అనేది ఎలా ఉంది, ఇంకా మొత్తం అవుట్ ఫిట్టింగ్ మొత్తం అవుట్ మొత్తం అయ్యేసరికి ఇలా వచ్చింది వర్క్. ఈ రెండు బస్సులు ఈరోజు డెలివరీ ఫ్రెండ్స్. ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please my YouTube channel support. Okay, thank you friends, bye.